హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Please support me, please subscribe me. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి ప్లీజ్. ఎలా ఉన్నారు అందరైతే, బాగున్నారా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ మీ అండి. అందరికి కూడా హాయ్ అండి. అందరూ అయితే ఎలా ఉన్నారు, బాగున్నారా? అది వచ్చేసి ఖమ్మం అండి. ప్రాపర్ వచ్చేసి ఖమ్మం అండి. ప్లీజ్ లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు లైక్ బటన్ ప్రెస్ చేస్తేనే ఆ నోటిఫికేషన్ అనేది ఎక్కువ మందికి వెళ్తుంది. Please support me, please subscribe me. First time చూసే వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సపోర్ట్ చేయాలనుకున్నా, మన ఛానల్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా, క్లారిటీగా వస్తా లేదా? అవునా? Thank you అండి. చూద్దాం సరే అయితే. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. ప్లీజ్ లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి ప్లీజ్. Thank you అండి. ఎవరో కానీ లైక్ బటన్ ప్రెస్ చేశారు, చాలా చాలా thank you మీ అందరికి కూడా. Thank you అండి. Please support me, please subscribe me. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ అయితే మీరు వెళ్ళి కూడా చూడొచ్చు. ఛానల్లో మనకు మంచి చేసే విషయాలు తప్ప వేరే వేరే విషయాలు అయితే ఏమి ఉండవండి. ఫ్యామిలీలో ఎవరో ఒకరికి యూజ్ అయ్యేదైతే ఉంటుంది. Thank you, thank you అండి, చాలా thank you. Like button press చేశారు. చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ మీ అండి. మీరు లైక్ బటన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. చేస్తేనే నోటిఫికేషన్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ thank you అండి.
Please support me, please subscribe me. చూసే వాళ్ళైతే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఎక్కువ మంది చూసిన వాళ్ళైతే ప్లీజ్, మా కష్టాన్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఎందుకంటే మేము ఈ టైమింగ్స్ లేకుండా వర్క్ చేసుకుంటూ అందులో ఇందులోనే లైవ్ చేస్తూ మాకున్న కొన్ని ఏదైనా మంచి అయినా చెడైనా మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చినందుకైనా మీరు లైక్ బటన్ అయితే ప్రెస్ చేయాలండి. ప్లీజ్ సపోర్ట్ అనేది చేయండి ఖచ్చితంగా. ఎందుకు అంటే మేము ఇక్కడ ఉన్నది పల్లెటూరులో అండి. ఎలా ఉంటుందో మీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇందులో. నాకు తెలిసి చూసే వాళ్ళల్లా ఎలా ఉంటుందో పల్లెటూరు వాతావరణం కూడా తెలుసు మీకు. అలాంటి వాటిని అన్నింటినీ ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తూ మేము కూడా ఈ యొక్క ఛానల్ పెట్టుకొని చేయాలనుకుంటున్నామంటే చూడాలి, ఇక మీరే ఆలోచించాలి. ప్లీజ్ లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఎక్కువ మందికి నోటిఫికేషన్ రూపాన వెళ్తుందండి మీరు చేయడం వల్ల. మీరు నాకు చేసే హెల్ప్ అదొకటే అండి. ప్లీజ్ సపోర్ట్ అనేది చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నేను ఏమంటారు దాన్ని, నేను చెప్పేది క్లారిటీ ఉందా లేదా అని కూడా నాకు కూడా అర్థం కావట్లేదు మరి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి, please subscribe me, like button press చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు చూసేవాళ్ళు ప్లీజ్. ఇప్పటికైతే మీరు చాలామంది బాగా సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా thank you అండి. అందరికీ కూడా నేను చాలా నా చేతులు ఎత్తి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. Please support me, please subscribe me. Like button అయితే ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ ఎక్కువ మందికి చేరేలా మీరే చేయాలి, మీ చేతుల్లోనే ఉంది. చూసేవాళ్ళు వాయిస్ ఎక్కువ వినబడడం లేదు, అందుకే నాకు క్లారిటీ ఉందా లేదా అని నాకు కూడా అర్థం కావట్లేదండి. Thank you, thank you అండి. వాయిస్ అనేది గట్టిగా రావట్లేదా? ప్లీజ్ సపోర్ట్ అండి, please support me, please subscribe me. Like button అయితే ప్రెస్ చేయండి. ఫస్ట్ చూసే వాళ్ళు అందరూ కూడా మీరు ఎంతైతే లైక్ బటన్ని ప్రెస్ చేస్తారో అంత నోటిఫికేషన్ ఎక్కువ అనేది వెళ్తుందండి. మీరు చేసే హెల్ప్ అదొక్కటే అండి. ప్లీజ్ చూసే వాళ్ళందరికీ కూడా నేను అదే రిక్వెస్ట్ అయితే చేస్తున్నా. చాలా బాగా అయితే సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా కూడా ఇలాంటి సపోర్ట్ ఎల్లకాలం మాకు ఉంటుందనే ఆశతో మేము ఛానల్ అనేది స్టార్ట్ చేసుకున్నామండి. నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీ అందరికి కూడా పంచుకోవాలి. మాకు తెలిసిన వాటిని ఎంతోమంది ఏమంటారు, వాళ్ళు ఖాళీగా ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది, మనం ఒక పని చేసుకుంటే ఎలా ఉంటాము అనేసి ఒక తెలిసిన అందరికీ తెలుసు. చాలామంది అయితే టైం ఉన్నా కూడా చేయలేని పరిస్థితులలో ఉంటారు. కొంతమంది నేర్చుకుని ఖాళీగా ఉండే వాళ్ళు ఉంటారు. కొంతమందికి సగం వరకు వచ్చి సగం పని రాకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే మనం ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. మీకు అలా ఏమైనా డౌట్స్ కానీ, అలా ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, లేదు ఇంకా కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకుంటాం అక్క అనుకున్న వాళ్ళు ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్ పెట్టండి. మనం దాంట్లో టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం మనం. నేనైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నా కాబట్టి ప్లీజ్ సపోర్ట్ అనేది అయితే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటే, నాకు సో పలానా దాని మీద నాకు క్లారిటీ లేదు చెప్పండి అక్క అన్నా కూడా నేను వీడియో చేసి అయితే పెట్టడం జరుగుతుందండి. నా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. అలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైక్ బటన్ అయితే ఎవరు కూడా ప్రెస్ చేయట్లేదు చూసేవాళ్ళు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నప్పుడు లైక్ బటన్ అనేది ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, లైవ్ వచ్చి చూస్తారు, ప్లీజ్ లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఎక్కువ మందికి అయితే ఇది నోటిఫికేషన్ రూపాన వెళ్తుందండి. మీరు అది చేయడం వల్ల మీరు చేసే సపోర్ట్ ఏంటి అంటే అది ఒక్కటే అండి. ఎవరో ఏదో పెట్టి ఏదో మీకు అంటే అత్యుత్సాహం కల్పించేలా ఎగురుతూ డ్యాన్స్ చేస్తూ అలా ఉన్న వాటిని అయితే మంచిగా చేస్తారు. సపోర్ట్ అనేది ఏదన్నా మంచి మాటలు చెప్పనీకి, మనుషుల మంచి చెడు మన ఫ్యామిలీ లాగా అనుకొని అందరితో ఒక ఫ్యామిలీ ఉందని ముందుకు వచ్చి చేసే వాళ్ళని మాత్రం సపోర్ట్ చేయరండి మీరు అస్సలు. ఎవరికైనా సెకండ్ హ్యాండ్ మిషన్స్ లేదా ఇంకెవరికైనా ఉన్నా కూడా మనకి కామెంట్ పెట్టచ్చండి. సెకండ్ హ్యాండ్ మిషన్ కావాలి అనుకున్న వాళ్ళైనా, లేదు అమ్ముతాము అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ అయితే పెట్టచ్చు, మా దగ్గర ఉంది అని. ప్లీజ్ అలా ఉన్న వాళ్ళైనా చేయొచ్చు. లేదు ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు కూడా పెట్టచ్చండి. కావాల్సిన వాళ్ళకి కూడా మనం అడ్రస్లు చెప్పడం జరుగుతుంది. లేదు ఒకవేళ అమ్మాలనుకున్న వాళ్ళు కూడా మన ఛానల్లో అయితే సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా పెట్టచ్చండి. కామెంట్ చేయొచ్చు, మా దగ్గర ఫలానా మిషన్ ఉందక్క మేము అమ్ముతాము అని. ఏది అయినా సరే జిగ్జాగ్ మిషన్ అయినా, ఓవర్లాక్ మిషన్ అయినా, చిన్న మిషన్ అయినా, లేదు ఎంబ్రాయిడింగ్ ఎవరికైనా సెకండ్ హ్యాండ్ ఉన్నా కూడా పెట్టొచ్చండి ప్లీజ్. ఎవరికైనా ఉన్నా పెట్టొచ్చండి. మీరు ఎవరన్నా తెలిసిన వాళ్ళు కానీ, ఎవరైనా అమ్మే వాళ్ళు కానీ, ఎవరైనా ఉన్నా కూడా మీరు చెప్పొచ్చు, పెట్టొచ్చు.
మిషన్ సౌండ్ వినపడుతుందా అండి? ఓకే అండి, అయిపోయింది. ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. కొంచెం ఉంది చీర పాలు, ఇది కంప్లీట్ చేస్తానండి. అయిపోయింది. నా మిషన్ పక్కకు కొంచెంసేపు బంద్ చేస్తాను. ఒక 2 మినిట్స్ కూడా పట్టదు, 1 మినిట్లో కంప్లీట్ అవుతుంది. కొంచెం ఉంది. Please support me, please subscribe me. మిషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా టైలరింగ్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ప్లీజ్ కామెంట్ అనేది పెట్టచ్చండి. సపోర్ట్ అనేది చేయండి. సబ్స్క్రైబ్ అనేది అయితే మర్చిపోద్దండి ప్లీజ్. ఓకే అండి, అయిపోయింది. Thank you. చెప్పండి friends, please support me, please subscribe me. చూసే వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరెవరికో అంటే మామూలుగా కష్టం లేకుండా ఏదో చేసే వాళ్ళకు చేసే సపోర్ట్ ఏదో అలాంటి కష్టజీవులకు చేయొచ్చు కదా సపోర్ట్ అనేది.
హాయ్ హాయ్ అండి. హాయ్, ఎలా ఉన్నారండి? అందరైతే బాగున్నారా? ప్లీజ్ లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ చూసేవాళ్ళు లైక్ బటన్ అయితే ఖచ్చితంగా ప్రెస్ చేయండి. హాయ్ అందరికి కూడా, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరైతే తిన్నారా అండి? Please support me, please subscribe me. అందరైతే ఎలా ఉన్నారండి? బాగున్నారా? Please support me, please subscribe me, please. చూసేవాళ్ళైతే support చేయండి. హాయ్ అండి అందరికీ. Hello everyone, please support me, please subscribe me. చూసే వాళ్ళైతే అందరూ కూడా లైక్ బటన్ ప్రెస్ చేయండి ప్లీజ్. నైట్ కూడా తప్పని కష్టాలు చూడండి. ఈ బాధలు చూసైనా మీరు లైక్ బటన్ ప్రెస్ చేయండి. నాకు చూడండి, నైట్ లేదు, డే లేదు, తప్పదు ఈ కష్టం అనేది ఎప్పుడు. ప్లీజ్ లైక్ బటన్ అయితే చేయండి. చేస్తేనే ఇది మా కష్టాన్ని మీరు గుర్తించండి. Please support me, please subscribe me.
అవునండి, ఎవరు వస్తలేరు, ఏం చేద్దాం? అందరు బిజీగా ఉన్నారేమో బహుశా. ఎంబ్రాయిడరీ మన ఛానల్కి వస్తుంది కదా అండి, అందుకే వస్తలేరు కావచ్చు. వచ్చిన వాళ్ళు కామెంట్ చేస్తలేరు, ఇంకా దానికి మనం ఏం చేయలేము, అది వాళ్ళ ఒపీనియన్, చేయాలా వద్దా అనేసి. ప్లీజ్ వచ్చిన వాళ్ళైతే లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. చూసిన వాళ్ళైతే, లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే please support me, please subscribe me. చూస్తున్నారు కదా అందరైతే, లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫస్ట్ నేనైతే ఫస్ట్ రిక్వెస్ట్ చేసేదండి అందరినీ కూడా. తిన్నానండి అందరైతే? ఎవరెవరు ఏం కర్రీస్ ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారు అని కూడా ఒకసారి అయితే నాకైతే కామెంట్ అయితే చేయొచ్చండి ప్లీజ్. ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు కూడా క్లారిటీ వస్తుంది కదా.